రోజు మా రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు గారి ఆదేశాల మేరకు ఈ రోజు అమరావతి రైతుల మీద, మహిళల మీద విషం చిమ్ముతున్న సాక్షి మీడియా మీద కేసు పెట్టాలని చెప్పేసి మా నియోజకవర్గ మహిళలందరం కలిసి ఈ రోజు ఇక్కడ గాజువాక ప్రాంతంలో మేము ధర్నా చేస్తున్నాము. ఎందుకంటే అది చంద్రబాబు గారు ఏం చెప్పారంటే దేవతల రాజధాని అని చెప్పి చంద్రబాబు గారు చెప్పారు. అలాగే మన మోడీ గారు కూడా అదే చెప్పారు, ఇక్కడ దేవతలు నివసించే ప్రాంతం కాబట్టి. అలాగే ఇంత త్యాగమూర్తులు రైతులు అక్కడ త్యాగమూర్తులు కాబట్టి ముప్పై మూడు వేల ఎకరాలు చంద్రబాబు గారిని చూసి ఆయన మీద నమ్మకంతో రైతులు ఈ రోజు భూమిని ఇస్తే, అలాంటి భూమి ఇచ్చిన మహిళలని అసభ్యంగా మాట్లాడతావా జగన్మోహన్ రెడ్డి? నీ ఛానల్లో మా కూర్చోబెట్టి కేఎస్ఆర్ అలాగే కృష్ణరాజు అనే వెధవను కూర్చోబెట్టి ఈ రోజు నువ్వు మహిళల మీద అసభ్యంగా మాట్లాడిస్తావా? వేషాల రాజధాని, నీ భార్య భారతీరెడ్డి, నీ పిల్లలు, నీ తల్లి, నీ చెల్లెలు ఎక్కడ ఉంటున్నారు? అంటే నువ్వు అమ్మ అబ్బా పుట్టలేదా? నీ తల్లి ఒక ఆడదే కదా, ఆడదానికి అయ్యుండి ఆడదానికి కించపరుస్తుంటే భారతీరెడ్డి గారు అమ్మ భారతీరెడ్డి గారు ఎక్కడున్నావమ్మా నువ్వు? లోపల కూర్చొని ఏసీ గదిలో కూర్చొని నువ్వు చేసే అరాచకాలని చూస్తూ కూర్చున్నావా? ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి మేము మాట్లాడుతున్నాము. ఇదే మాట మళ్ళీ ఆ ఖండించకపోక ఆ రోజు మళ్ళీ కేఎస్ఆర్ నేనేం అనలేదు, నేను క్షమాపణ చెప్పానని మాట్లాడుతున్నా కేఎస్ఆర్ అరెస్ట్ చేశారు. అలాగే కృష్ణరాజు అనే వెధవని ఇంకా అరెస్ట్ చేయకుండా వదిలేశారు. అలాగే మళ్ళీ సజ్జల రామకృష్ణారెడ్డి రెడ్డి వచ్చి ఏం మాట్లాడతాడంటే, ఆ సజ్జలగాడు వచ్చేసి ఎదవ పనికిమాల వెధవ సన్నాసి, ఒరే వెధవ మేము ఒకటే చెప్తున్నాను, మహిళల గురించి సంకర జాతి మహిళలు అన్నావు అంటే నువ్వు సక్రమంగా పుట్టలేదు కాబట్టి సంకర జాతి మహిళలు మాట్లాడావు. ఒరే నువ్వు సంకర జాతి మహిళలు పుట్టావు కాబట్టి మహిళలు గౌరవపరుస్తున్నావు. నువ్వు జంతువులకు పుట్టావా మనుషులకు పుట్టావా? సన్నాసి ఎదవ, సన్నాసి ఎదవ కాబట్టి ఇంకొకసారి మా రాజధాని మహిళల గురించి తప్పుగా ఏ ఎదవైనా మాట్లాడినా వారికి చెప్పు దెబ్బలు పడతాయని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం మా మహిళల తరఫున. ఇంకొకసారి ఏ మహిళల మీదైనా సాక్షి మీడియాలో కానీ వైసీపీ ఎదవలు కానీ విష ప్రచారం చేస్తే తగిన రీతిలో వాళ్ళకు బుద్ధి చెప్తాము, చెప్పులు దండేసి రాష్ట్రం మొత్తం ఊరేగిస్తామని చెప్పేసి మేము తెలియజేస్తున్నాము.
సాక్షి టీవీలో వచ్చిన న్యూస్ అది చాలా లేడీస్ అందరికీ చాలా బాధాకరంగా ఉందండి. అది అందరూ ఖండిస్తున్నారండి. ఇంకోటి ఏంటంటే మనం ఒక భారత భూమిలో పుట్టి పెరిగామండి. ఆడవాళ్ళని ఎంత గౌరవిస్తే అంత మంచిది. నువ్వు గౌ ఆడవాళ్ళని గౌరవించలేదు. కిందటిసారి నువ్వు ఉన్నప్పుడు నీ ప్రభుత్వంలో ఆడవాళ్ళని ఏడిపించావు కాబట్టి నిన్ను కూర్చోబెట్టి పదకొండు సీట్లకే ఇచ్చి పరిమితం చేశారు. ఈసారి ఇంకా నువ్వు ఇలాగే కనుక నువ్వు అమరావతి రైతులను కానీ ఆడవాళ్ళని కనుక ఇంకైతే ఏదైతే నువ్వు ఇంకా ఏడిపిస్తున్నావో నీకు ఫ్యామిలీ పుట్టగతులే లేకుండా పోతుంది జగన్మోహన్ రెడ్డి. అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి.
భారతమ్మ, నువ్వు ఎక్కడున్నావు? నువ్వు కూడా ఒక లేడీవే కదా. లేడీ అన్నా లేడీస్ అంటున్నప్పుడు కూడా నువ్వు కనీసం బయటకు వచ్చి ఏ రోజు నువ్వు ఏ రోజు స్పందించలేదు. అక్కడ అమరావతి రైతులు బాధపడుతున్నారు, ఇక్కడ ప్రతి ఆడవాళ్ళు, ప్రతి దేశంలో ప్రతి ఆడవాళ్ళు కూడా బా బాధపడుతున్నారు. నువ్వు ఎక్కడున్నావో తక్షణం వచ్చి లేడీస్ తరపున ఆ మాట్లాడినందుకు, మా సాక్షిలో వచ్చినందుకు తప్పు అయ్యిందని చెప్పేసి నువ్వు వచ్చి క్షమాపణ చెప్తే ఆడవాళ్ళందరూ ఊరుకుంటారు. లేదంటే నీ ఫ్యామిలీని కానీ నీ నీ సాక్షి టీవీని భూస్థాపన లేకుండా చేస్తారు. అది గుర్తుపెట్టుకో. జై టీడీపీ, జై తెలుగు.
ఏ- ఏమి ఏమి మీరు ఆశించి మహిళల్ని తిడుతున్నారో మాకు తెలియదు, కానీ మీరు రాజధానిని మీరు మా గుర్తుపెట్టుకొని మహిళల్ని మీరు దూషించకని మాట్లాడుకో మాట్లాడడం మాత్రం మాకు అస్సలు నచ్చలేదు. దయచేసి ఎప్పుడు కూడా మహిళలని కిందపరిచినట్టు కానీ, మళ్ళీ మహిళల్ని విమర్శించి మహిళల్ని చెప్పు మహిళలతో చెప్పు దెబ్బలు తినడానికి మీరు సిద్ధమైనట్టున్నారు. అందుకే మీరు అంచులు కూడా లేకుండా మీరు ఎక్కడికో వెళ్ళారు. మళ్ళీ మీకు అదే పరిస్థితి వస్తది. మళ్ళీ ఇలాంటి దు- ప్ర- ప్రచారాలు కానీ మీరు చేస్తున్నట్లయితే మీకు ఇంక పేరు కాదు కదా, మీ అడ్రస్లు కూడా లేకుండా మహిళలందరూ కలిపి మిమ్మల్ని అంచులు లేకుండా చేస్తామని మేము తె- తెలియచేసుకుంటున్నాం.
ఈ రోజు మమ్మల్ని మహిళలు అంటే వాళ్ళు కూడా ఉన్నారు, ఆ పార్టీలో కూడా ఉన్నారు. మరి ఇన్నాళ్ళు కూడా అమరావతి అమరావతి అని ఆ రోజు అన్న మనిషి ఈ రోజు అమరావతి అంటే ఆయనకి ఒక దీనిగా కనిపిస్తుంది. వయసులతో వయసులతో సమానంగా ఆయన మాట్లాడుతున్నారు. అంటే కన్న తల్లికి జన్మభూమిని మర్చిపోయాడు అనమాట. కన్న తల్లికి విలువ ఇవ్వలేనాడు, జన్మభూమికి విలువ ఇవ్వలేనాడు. ఆయన ఏమనుకోవాలో అర్థం కావట్లేదు. ఆడవాళ్ళంటే ఒక కొసవుగా చూస్తున్నాడు, అంటే ఒక దీనంగా చూస్తున్నాడు. అది మంచి పద్ధతి కాదని మేము చెప్తున్నాము. మీరు మాకు క్షమాపణ ఇవ్వకపోతే మాత్రం మేము ఇంకా రెట్టింపుగా పైకి వెళ్తామని చెప్తున్నాము. మీరు ఈ విధంగా క్షమాపణ ఇవ్వాలని కోరుతున్నాము.
అమరావతి అమరావతి ఆడోళ్ళు వేష అన్నారు. మీ ఇంట్లో మీ ఇంట్లో కూడా ఆడోళ్ళు ఉన్నారు కదండి. మీ భార్య ఉంది, తల్లి ఉంది, ఏ చెల్లి ఉంది, అందరూ ఉన్నారు. నీ అప్పచెల్లికి నువ్వు ఒక తల్లికి మర్యాద ఇయ్యలేనోడివి, ఇంకా ఎవరికి ఇస్తావు మర్యాద చెప్పు? ఆ మరి మర్యాద తెలియలేని వాడికి మర్యాద ఏం తెలుస్తావయ్యా బాబు? నీకు నీ సాక్షి పేపరు ఏంటి రద్దు చేయాలని కోరుతున్నాండి. రద్దు చేయలేని పక్షంలోనే ఎవరు ఆగరి, ఉద్యమం ఆగదండి. మీకు తక్షణ ఆడాలి చెప్తా, నీకు పదకొండు సీట్లకి పరిమితం చేశారు కదా, ఈసారి పదకొండు సీట్లు కాదు కదా సున్నా వస్తుంది అయ్యా, సున్నా రౌండ్ సున్నా. ఆడోళ్ళు పాపాలు తగిలే. ఆనాడు నువ్వు ఎంత మందికి ఇబ్బంది పెట్టావో, ఎంత మంది కన్నీరు తగిలిందవయ్యా బాబు. నీ అన్నగాడి కన్నా రైతులకి అందరికి ఇబ్బంది పెట్టావో, కన్నీరు మున్నీరు చేశారు. ఆ ఏడుపే నీకు తగిలింది, ఇంకా ఏడుపు సాలలేదా? నీ అప్పజల్లు ఉన్నారు, నీ తల్లి ఉంది, అంద ఏడుపులు నీకు తగులుతాయి. జై చంద్రబాబు నాయుడు, జై.
సేమ్ జగన్, సాక్షి జగన్. ఎందుకంటే ప్రతి మహిళ కూడా గౌరవించలేని ఈ సాక్షి పేపర్ని ఎత్తివేయాలి, సాక్షి పేపర్ని ఎత్తివేయాలి. జగన్ ఇమ్మీడియట్ గా మహిళల్ని అవమానపరిచిన జగన్ ఇమ్మీడియట్ గా అరెస్ట్ చేయాలని తెలుగు రాష్ట్ర మహిళలు కోరుతూ ఉన్నారు. ఈ సాక్షి పేపర్ ని ఇంతవరకు ఉంచినందుకే మా తెలుగుదేశం చేసిన చంద్రబాబు తప్పు. ఈ రోజుకైనా కళ్ళు తెరిచి మహిళల్ని అవమానపరిచిన ఈ సాక్షి పేపర్ని రద్దుపరచాలని మా తెలుగు మహిళలు కోరుతూ.
రెడ్డి మహిళల గురించి తప్పుగా మాట్లాడారు కదా, ఇప్పుడు ఆ మహిళ అయినా తనకు ఒక జన్మనిచ్చింది, ఆ విషయం మర్చిపోయారు ఆయన. అలాగే ఆయనకంటూ ఇంట్లో ఒక రక్షణకు ఒక తన భార్య ఉంది, అది కూడా మర్చిపోయాడు. ఒక వేసి అని ఒక మాట అన్నాడు కదా, ఆ వేసికి దానికి అర్థం తెలుసా? వేసి అంటే ఎవరి దగ్గర వేసి కూడా ఎవరి దగ్గర దేహి అని అడుక్కోకంట తన ఒళ్ళు అమ్ముకుని బతుకుతుంది. కానీ వేసి అని ఆడవాళ్ళు అనే అనే ముందు తను కూడా ఒక తల్లి గర్భంలో పడి ఒక ఆడదాన్ని ఒక ఆడదాని దగ్గర నుంచే ఒక ఆడు వచ్చారన్న విషయం, తను వచ్చారన్న విషయం మర్చిపోయి ఆడవాళ్ళ గురించి చాలా నీచంగా మాట్లాడడం ఇది చాలా తప్పు. అది ఆడది అంటేనే ఆది పరాశక్తి అనే విషయం మర్చిపోయినట్టున్నారు ఒక్కసారి. Okay, thank you.
ఇప్పుడు ఏదైతే ఈ సాక్షి మీడియా ఆడవాళ్ళ పైన దుష్ప్రబల దుష్ప్రలాపం చేసిందో, మా ఆడవాళ్ళందరం కూడా ఆ ఆడవాళ్ళని గౌరవంగా అమర్యాదగా మాట్లాడకుండా ఉండాలని చెప్పి సాక్షి మీడియాని వెంటనే రద్దు చేయాలని చెప్పి మేము ఖండిస్తున్నాం. మహిళలందరం కూడా ఈ రోజు మహిళలందరూ ఆగ్రహం తెప్పించిన మాట వేశ్యలు అనడం. ఈ వేశ్యలు అనడం ఎంతవరకు కరెక్ట్? ఆ మన తెలుగు సంస్కృతి ఎటుపోతుంది? ఆ ఆడవాళ్ళకి గౌరవం ఇవ్వాలి, మొదటి స్థానం ఇవ్వాలి అని చెప్పి ఆనాడు ఎన్టీ రామారావు గారు ఆడవాళ్ళకి మొదటి పీట వేయాలని చెప్పారు. కానీ ఇలాంటి ఈ ప్రభుత్వం ఇంత నీచంగా ఆడవాళ్ళ గురించి దుష్ప్రలాపం చేయడం ఎంతవరకు తగినది కాదని చెప్పి మా తెలుగుదేశం పార్టీ తరపున ఆ ఆడవాళ్ళందరం కూడా ఈ ఈ సాక్షి మీడియా ఏదైతే ఉందో దాన్ని బ్యాన్ చేయాలని చెప్పి మేమందరం ఖండిస్తున్నాం. జై తెలుగుదేశం.